నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు శ్రవణం నక్షత్రం 1వ పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన వానపల్లి క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని చూద్దామండి. చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి నైరుతి దిశగా సుమారు ఒక 26 కిలోమీటర్ల దూరంలో ఈ వానపల్లి క్షేత్రం ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీ పార్వతీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ వైద్యనాథేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. sravanam nakshtram 1వ పాదం జాతకులు, అది వాళ్ళ జన్మ నక్షత్రమైన, చాలామందికి జన్మ నక్షత్రం తెలియకపోవచ్చు. అలాంటి వాళ్ళు పేరులో వచ్చే మొదటి అక్షరంతో చూసుకునే నామ నక్షత్రమైనా సరే వాళ్ళు ముందుగా ఈ క్షేత్రంలో ఉన్న శ్రీ పార్వతీ శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ వైద్యనాథేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత sravana nakshtram 1వ పాదం మకర రాశికి సంబంధించిన పాదం కాబట్టి ద్రాక్షారామానికి ఒక 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న మకర రాశికి సంబంధించిన కుందాలమ్మ చెరువు క్షేత్రంలో ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ మార్కండేయ స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే ఈ నక్షత్ర జాతకులకి సమస్త గ్రహశాంతి జరిగి శివానుగ్రహం లభిస్తుందని కూడా చెప్తూ ఉంటారండి. ఈ క్షేత్రంలో ఉన్న ఈ స్వామివారి ఆలయం చాలా పురాతనమైంది. మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, చండీశ్వరాలయం, ముఖమండపం, గర్భాలయం ఉంటాయి. ఆలయ మండపంలో వీరభద్రస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కాశీ అన్నపూర్ణేశ్వరి, కాలభైరవుడు, భృంగీశ్వరుడు మరియు పార్వతీదేవి యొక్క విగ్రహాలు ఉంటాయన్నమాట. అంతరాలయంలో గణపతి కొలువై ఉంటారు. మొత్తం ఈ భీమసభలో ఉన్న అన్ని శివాలయాలు కూడా చాలా పురాతనమైనవి. ఎప్పుడో శ్రీనాథ మహాకవి రచించిన bhhemakhandam అనే కావ్యంలో వీటి యొక్క ప్రస్తావన ఉందన్నమాట. భీమసభ యొక్క నమూనా శివలింగం వీడియో మన ఛానల్లో ఉందండి. నేను ప్రతి వీడియోకి అండ్ స్క్రీన్స్లో ఆ వీడియో పెడుతున్నాను, తప్పకుండా చూడండి. ఆ వీడియో చూస్తే మీకు వీటి గురించి పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ద్రాక్షారామం వెళ్ళినప్పుడు కూడా తప్పనిసరిగా చీకటి కోణం దగ్గరున్న ఈ భీమసభ యొక్క నమూనా శివలింగాన్ని కూడా దర్శనం చేసుకోండి. ఈ క్షేత్రంలో ఉన్న స్వామివారికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతాయి. ఈ స్వామివారి కళ్యాణోత్సవాలు చైత్ర శుద్ధ దశమి రోజున పాంచాహ్నికంగా జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు చాలా విశేషంగా నిర్వహించబడతాయి. శివరాత్రి రోజున ఇక్కడ తీర్థం చాలా విశేషంగా నిర్వహించబడుతుంది. శ్రవణ నక్షత్రం 1వ పాదం జాతకులు ఈ క్షేత్రంలో శివాలయంలో అర్చనలు, అభిషేకాలు చేస్తే కనుక చాలా విశేషమైన ఫలితాలు పొందుతారని కూడా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా నెలలో శ్రవణ నక్షత్రం ఉన్న రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శించి అర్చనలు, అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఎలాంటి శాంతులు దోషాలు లేని వాళ్ళు కూడా అందరూ ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవచ్చండి. ఈ 108 శివాలయాలు కూడా అందరూ దర్శనం చేసుకునే ఆలయాలే. కాకపోతే ఆ నక్షత్రానికి సంబంధించిన ఆలయం పర్టికులర్గా ఆ నక్షత్ర జాతకులకి గ్రహశాంతిని కలుగజేస్తుందని చెప్తూ ఉంటారనమాట.
ఇప్పటి వరకు మన ఛానల్లో అప్లోడ్ చేసిన అన్ని నక్షత్ర పాద శివాలయాల వీడియోలు, అలాగే అన్ని రాశి శివాలయాల వీడియోలు కూడా ప్లేలిస్ట్లుగా క్రియేట్ చేసి నేను ఉంచానండి. మీరు ఏ నక్షత్రం కావాలంటే ఆ నక్షత్రం ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేసి చూసుకుంటే మీకు ఇన్ఫర్మేషన్ లభిస్తుందన్నమాట. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే రావులపాలెం మురమళ్ళ బస్సులు వానపల్లి ముక్తేశ్వరం మీదుగా ఉంటాయి. రావులపాలెంకి వానపల్లికి మధ్య దూరం సుమారు ఒక 18 కిలోమీటర్లు. అలాగే రావులపాలెం కొత్తపేట నుంచి బయలుదేరిన ainavilli షేరింగ్ ఆటోలు కూడా ఈ వానపల్లి మీదుగా వెళ్తూ ఉంటాయి. అయినవిల్లికి చాలా దగ్గరలో ఉంటుందండి ఈ క్షేత్రం. వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. అలాగే ఇంతవరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ ఆలయాలన్నీ కూడా చాలా పురాతనమైనవైనప్పటికీ కూడా అంతగా ప్రచారం లేని ఆలయాలు అనమాట. చాలామందికి అసలు ఇన్ఫర్మేషన్ తెలియదండి. చాలామంది అయితే నాకు కింద కామెంట్స్లో పెడుతున్నారు ఇన్స్టాగ్రామ్లోను, ఇది మా అమ్మమ్మ గారు ఊరు, ఈ ఊర్లో ఇలాంటి ఆలయం ఉందని నాకు ఇప్పటివరకు తెలియదు అని కూడా. అంతగా ప్రచారం లేవన్నమాట ఈ ఆలయాలు. తప్పనిసరిగా వీలైనంత ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉంటే వాళ్ళకి తెలుసుకునే అవకాశం ఉంటుంది. తద్వారా ఆలయాలు దర్శనం చేసుకుని గ్రహశాంతిని పొందే అవకాశం కూడా ఉంటుంది. అందుకనే తప్పకుండా షేర్ చేస్తూ ఉండండి. రేపు మళ్ళీ మరో శివాలయం వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.